Welcome to my channel. ఉలవలతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కిడ్నీలో రాళ్ళు, నెక్స్ట్ బాడీలో కొలెస్ట్రాల్ని కూడా ఈజీగా కరిగిస్తుంది. ఇలాంటి ఉలవ పిండితో మనం ఈరోజు ఉలవ కట్టుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఉలవల్ని బాగా వేపుకొని పప్పులాగా చేసుకోవాలి. అప్పుడు దీనికి ఉండే పైన పొట్టు కూడా వచ్చేస్తుంది. ఆ ఉలవ పప్పుకి కొంచెం జీలకర్రను కూడా బాగా వేగనిచ్చేసి పిండి చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవ పిండితో రుచికరంగా ఉండే కట్టుని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ 5 స్పూన్స్ ఉలవ పిండికి 50 గ్రామ్స్ చింతపండుని వాటర్ వేసి నానబెట్టుకొని దీని నుండి పల్చని చింతపండు రసం తీసుకోవాలి. టమోటాని పోపులో వేసుకునే బదులు ఈ చింతపండుతో కలిపి రసంలాగా చేసుకొని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చింతపండు రసం పల్చగా చేసుకొని ఈ పిప్పిని పక్కకి తీసేసుకొని ఈ రసంని ఆ ఉలవ పిండిలోన వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ulavakattu పల్చగా కావాలి అనుకుంటే ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఉలవపిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు కోసం కళాయిలోకి 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 6 వెల్లుల్లి రెబ్బల్ని దంచి లేదా పొట్టు తీసేసి వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ కారము వేసుకోవాలి. కారం ఎక్కువగా కావాలి అనుకునేవారు వాళ్ళ టేస్ట్కి తగినట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఇవన్నీ పోపులకి పట్టి వేగిన తర్వాత ఇందులోకి ఈ చింతపండు రసం వేసిన ఉలవ పిండిని వేసుకొని 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను నేను. ulavakattu ఉడుకుతున్న కొలది చిక్కదనం వస్తుంది. కొంతమందికి పలచగా ఉంటే ఇష్టంగా ఉంటుంది. అందుకోసం తిక్కుగా అయిపోయినప్పుడు కొంచెం చింతపండు రసం లేదా వాటర్ని వేసుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది 3 రోజుల పాటు పాడవకుండా చాలా టేస్ట్గా ఉంటుంది.